ప్రస్తుతం మనం కపిల ఆవు దగ్గర అయితే ఉన్నాం. ఈ ఆవు ప్రత్యేకత ఏంటి, ఈ ఆవు రోజుకి ఎన్ని లీటర్ల పాలని ఉత్పత్తి చేస్తుంది అనేది మనం శ్రీనివాసరావు గారిని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాసరావు గారు, ఈ ఆవు ప్రత్యేకత ఏంటండి?
ఇది ఒరిజినల్ కపిలావు చూడండి.
ఓకే.
ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇప్పుడు ఐదు నెలలు సూడి.
ఓకే.
పాలు వచ్చేసరికి టైంకి నాలుగు లీటర్ల నుంచి ఐదు లీటర్లకి ఎక్కువ. ఈ ఒరిజినల్ మొత్తం బ్లాక్ ఉన్నాయి, అరుదుగా దొరుకుతాయండి, తక్కువ దొరుకుతాయి.
ఓకే. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇది?
ఇది ఆంధ్రా నుంచి తీసుకొచ్చామండి, దూడప్పుడు తీసుకొచ్చాం
చిన్న దూడప్పటి నుంచి తీసుకొచ్చి ఇప్పుడు దాకా పెంచారా?
తీసుకొచ్చాం పెంచాం, ఇప్పుడు పెంచాం.
ఓకే.
ఇప్పుడు దీని కాస్ట్ ఐదు లక్షలు ఉంటుందండి. మేము దూడప్పుడు లక్ష రూపాయలు తెచ్చాం.
ఓ, అంటే చిన్న దూడ ఎప్పుడే మీరు లక్ష రూపాయలకి తీసుకొచ్చారు, ఇప్పుడు దీని కాస్ట్ ఐదు లక్షలు.
లక్ష రూపాయలు తీసుకొచ్చాం, ఐదు లక్షలు కావాలన్న.
ఏంటి అంటే అంత ప్రత్యేకత ఏంటి? ఐదు ఐదు లక్షలు ఇచ్చి కపిలావును కొనుక్కోలే పరిస్థితి ఉంటుందా?
ఇది ప్రత్యేకంగా కావాలని ఇళ్ళ కాడ పూజ పూజ చేసుకోవటానికి అటువంటి వాటికి ప్రత్యేకంగా కావాలన్న వాళ్ళకే కొనుక్కుంటారండి.
ఓకే, అంటే పాల ఉత్పత్తి కోసం అయితే దీన్ని కొనరా?
ఈ వెయ్యిలో కొనరు, ఇంటికాడ మొత్తం బ్లాక్ కావాలన్న వాళ్ళు కొనుక్కుంటారండి.
ఓకే. ఓకే ఓకే.
కపిల్ది కావాలన్న వాళ్ళు
సో ఇది మనుషుల ఇళ్లలో కనుక ఉంటే వాళ్ళకి నరదిష్టి లేకుండా ఇంటికి కూడా ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది నమ్ముతారా?
ఉంటుంది, అన్ని రకాలు నమ్ముతారు ఖచ్చితంగా.
ఓకే, దానికోసమే తీసుకెళ్తారు.
దాని గురించి మేము కూడా ఎప్పుడు ఒకటి ఉంచుకుంటామండి.
ఓకే, మీ అంటే మీ ఫామ్లో కూడా ఒకటి ఉందా?
మా షెడ్ మా షెడ్లో కూడా ఎప్పుడు ఉంచుతామండి.
ఓకే, మీ షెడ్లో ఇదే ప్రత్యేకత అంటారా?
అవును, ఎప్పుడు దీనికంటే ముందు కూడా ఎప్పుడు ఉంటామండి, ఎప్పుడు ఉంటుంది ఒకదాన్ని ఉంచుతామండి మేము.
షెడ్ మొత్తం.
ఇటువంటి సాగుతాం.
ఓకే, దీని వయసు ఎంత అండి?
దీని వయసు ఇప్పుడు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఉంటుంది.
ఓకే, రెండున్నర సంవత్సరం వయసు దీనిది. ఓకే, దీని ఫీడింగ్ ఏమి వేస్తారు?
ఇది ఖచ్చితంగా అమ్మాలని కూడా మేము పెట్టలేదండి, దీన్ని మార్కెటింగ్కి పెట్టలా.
ఓకే
మేము ఊరినే సాగుకుంటా మేము తెచ్చుకున్నాం. అది
ఓకే, దీని ఫీడింగ్ ఏంటి?
ఫీడింగ్ అంటే దాన అయ్యే దాన, బర్రెలకి వేసే దాన, పత్తి చెక్క సున్ని పచ్చిగడ్డి ఏమన్నా ఏం మాట్లాడదు.
దానా దానా ఏమి వేస్తారు? ఏ ఓకే. పొడుస్తుందా ఇది కపిలావు? ఓకే, సో ఇది కపిలావు ప్రత్యేకత. కపిలావుని నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉంచుకోవాలనే చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని ఖరీదైతే అక్షరాల ఐదు లక్షలు. దీన్ని చిన్న దూడగా ఉన్నప్పటి నుంచే శ్రీనివాసరావు గారు వారి షెడ్లో కట్టేశారు. అప్పటి నుంచి ఎంతో ఆప్యాయంగా దీన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఇప్పుడు దీని వాల్యూ వచ్చేసి అక్షరాల ఐదు లక్షలు అంట. దీని వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరం. ఇది పాలు ఉత్పత్తి చేస్తుందా శ్రీనివాసరావు గారు?
టైంకి నాలుగు నుంచి ఐదు లీటర్లు వస్తాయండి ఈయనప్పుడు.
ఓకే, ఈనప్పుడు అంటే ఇది ఐదు నెలల సూడిది.
ఈ ఈయనప్పుడు ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఐదు నెలలు చూడండి పిక్నిక్.
ఓకే ఓకే.
ఇది కావాలన్నప్పుడు దొరకవండి, వెయ్యి కూడా ఒకటి ఉండదు, ఎక్కడో ఒకటి ఉంటుంది అంతే.
ఓ, అంటే ఈ జాతి తక్కువగా ఉంటుందా లేకపోతే ఎట్లా?
ఇట్లా మరం ప్యూర్ ప్యూర్ బ్లాక్ ఉండాలండి,
ఆహా, ఓకే. ఇంత ఇలాంటి బ్లాకు.
తెల్ల మచ్చ అనేది ఉండకూడదు,
ఓకే, కపిలావుకి అంటే మచ్చలు ఉండకూడదు అంటారా?
ఉండకూడదు.
ఓకే ఓకే, దీని మీద ఎటువంటి మచ్చ లేదు.
అది ప్రత్యేకత. ఇది ఒరిజినల్ ఒంగోలు కపిలండి. వీటిలో జెర్సీలు అయితే ఎక్కువ ఉంటాయి.
అంటే ఒంగోలు నుంచి తీసుకొచ్చారా ఇది?
ఇది ఒంగోలు జాతికి సంబంధించింది ఒంగోలు కపిలి.
ఓకే, అన్నిటితో కలిసిపోద్దా?
అన్నిటితో కలిసి ఉంటుంది, బాగా కుదురుగా ఉంటుంది, సాధుకంగా ఉంటుంది.
ఓకే ఓకే, అది కపిలావు ప్రత్యేకత అయితే అది. ఇది రెండున్నర సంవత్సరం వయసు కలిగిన కపిలావు అంట, ఒంగోలు జాతికి సంబంధించినటువంటి కపిలావు ఇది.
వీటి గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తాయండి.
సో
అవి తిరుగుతారు కానీ అన్ని సార్లు దొరకవండి. దొరక కూడా కొనుక్కుందామనే ఆలోచన ఉన్న వాళ్ళకి కూడా దొరకక ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
ఓకే, ఇది కపిలావు నిజంగా మనకు చాలా అందరితో కూడా కలిసిపోయేటువంటి గుణం కలిగినటువంటి ఆవు అంట ఇది.
అది.
చాలా ప్రత్యేకమైనటువంటి ఆవు ఇది. ఈ షెడ్లో ఈ ఆవు ఒకటే మా ఒకటే ఒకటి ఉందంట. అంటే ఈ చుట్టుపక్కల కూడా ఇటువంటి ఆవు దొరకడం అయితే చాలా అరుదు. ఎందుకంటే కపిలావుకి మచ్చలు ఉండకూడదు, దీని మీద ఎటువంటి మచ్చ లేదు, ప్యూర్ నలుపుతో ఇది మంచి లక్షణాలను కలిగినటువంటి ఆవు అంటూ కూడా శ్రీనివాసరావు గారు అయితే కపిలావు గురించి చెప్తూ ఉన్నారు.